హలో అందరికీ, నేను రమ్య. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే జూ పార్క్ ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. అబ్బా కొంచెం లేట్ అయింది, ఏమీ అనుకోకుండా కొంచెం క్షమించేసి చక్కగా వీడియో మొత్తం చూసేసేయండి. ఎందుకంటే మీకు యానిమల్స్ చూడడం అంటే ఇంట్రెస్టేనా? సో మొత్తం జూ పార్క్ ఎంత దూరము, టికెట్ ఎంత, అందులో ఏమేమి యానిమల్స్ ఉన్నాయి అన్నీ మీకు డీటెయిల్డ్గా ఈ ఫుల్ బ్లాగ్లో అయితే మీకు చూపించేస్తాను అనమాట. సో మొన్నంతా షార్ట్ వీడియోస్ పెట్టావు, ఇప్పుడు ఏంటి లాంగ్ వీడియో పెడుతున్నావు అనుకుంటున్నారా? ఈ వన్ వీక్లో నా ఫోన్ పాడైందనమాట, చాలా ట్రబుల్ ఇచ్చింది. సో అందుకనే అస్సలు వీడియోస్ పోస్ట్ చేయలేకపోయాను, కొంచెం నన్ను ఎక్స్క్యూజ్ చేసేయండి, ఈ ఒక్కసారికి క్షమించేయండి. సో ఇప్పుడైతే ఇందిరాగాంధీ జూ పార్క్ అనమాట. చూసారు కదా, బయట లోపల ఏమేమైతే యానిమల్స్ ఉన్నాయో అవన్నీ ఇక్కడ బయట వాల్ పోస్ట్ చేసేసారు. చూసారు కదా అసలు ఎన్ని యానిమల్స్. మెయిన్ నా ఇంట్రెస్ట్ అల్లా లయన్, టైగర్, ఈ రెండు చూడటానికే నేను ఎంత దూరం వచ్చామన్నమాట. సో ఎప్పుడు ఎవరిని తీసుకెళ్ళమన్నా సరే చాలా దూరం చాలా దూరం అనుకుంటూ వచ్చారు. సో కానీ ఎలాగైనా సరే మేము వెళ్ళి తీరాలి. చూసారు కదా బోర్డు, హిప్పో, ఎలుగుబంట్లు, టైగర్, ఇటువైపు ఏమో crocodiles, snakes, love birds, peacock, giraffe, ostrich ఇవన్నీ ఉంటాయంట. సో ఇది వే అనమాట. టికెట్ వచ్చేసి per person seventy rupees eighty rupees. So మేము అందరం టికెట్స్ తీసేసుకున్నాము, చిన్నపిల్లలకి టికెట్స్ లేదు. సో ఇప్పుడు ఎటు వెళ్ళాలా అటు వెళ్ళాలా అనుకొని మధ్యలో అటు ఇటు ఉన్నాము. క్రొకోడైల్ చూడాలా, స్నేక్స్ చూడాలా, ఇక్కడేమో బర్డ్స్ బీక్స్ అనమాట. ఇక్కడ చూసారా రకరకాల బర్డ్స్. ఇక్కడ ఎంట్రన్స్లో ఇలా బాతుల టైప్ ఉన్నాయి ఇవి, కానీ ఇవి కూడా చాలా రకాలే ఉన్నాయి. చూసారు కదా, మా వాడికైతే ఇంక ఇక్కడి నుంచి మొదలు ఆనందము మామూలుగా లేదు, మాకైతే ఎక్సైట్మెంట్ మామూలుగా లేదు. కానీ మా ఇంటి దగ్గర నుంచి చాలా కష్టపడి వచ్చామంటే ఇంచుమించు one and half hour journey చేసుకుంటూ వచ్చామన్నమాట. ఇదేంటిది రైనోసెరస్, మీకు తెలిసే ఉంటుంది, కానీ రియల్గా చూసాను, బాబోయ్ అనిపించింది అసలు. దాని స్కిన్ కూడా ఎంత దళసరిగా ఏదో అది అసలు రాయిలా ఉంది, కానీ అది తల పైకి ఎత్తితేనే కానీ తెలియలేదు అది రైనోసెరస్ అని. ఇక్కడ ఇంకోటి ఏదో ఉందో చూసారు కదా, దీని పేరు కూడా చూపిస్తాను ఉండండి. ఇక్కడ బోర్డు ఉంది, లీమర్స్, లీమర్స్ అంట దీని పేరు. అంటే రకరకాలు ఉన్నాయి ఇవి. కొంచెం క్యాట్స్ అనుకున్నాను నేను, కానీ క్యాట్స్ కాదు అవి లీమర్స్. కొంచెం ఫేస్ అది కొంచెం మంకీ టైప్లో ఉందన్నమాట. ఇంకా వెళ్ళింది మొదలు వెంటనే వర్షం స్టార్ట్ అయిపోయింది. మేము సేఫ్గా రెయిన్ కోట్, ఫుడ్, ఇలాగ అంబ్రిల్లాస్ అన్నీ పట్టుకుని వెళ్ళాము. మీరు కూడా జూ పార్క్ వెళ్ళాలి అని అనుకుంటే మీకు దగ్గరలో అయితే పర్వాలేదు, కానీ దూరంగా ఉంది అనుకుంటే ఫుడ్ కూడా మంచిగా పెట్టుకుని వెళ్తే మనకి కొంచెం మనీ సేవ్ చేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, అక్కడ చూపించాను లీమర్. ఇవే అక్కడ నేను ఇందాక చూపించినవి. తెలుగు బోర్డు ఒకటి, ఇంగ్లీష్లో బోర్డు ఒకటి, నేమ్స్ కూడా టూ టైప్స్ ఇచ్చేసారనమాట మనకి. అంటే తెలుగు కొంచెం మందికి తెలుగు అర్థమవుతుంది, ఇంగ్లీష్ అర్థమవుతుంది కదా, అందుకని టూ బోర్డ్స్ అయితే పెట్టేశారు. ఇంకా ఇక్కడైతే చూసారు కదా, దీని మంకీయే, కానీ ఇందులో మంకీలో టైప్ అవి అసలు మనుషులు వచ్చినా సరే అసలు ఏమీ చేయట్లేదు. వర్షం చూసారా ఎలా పడిపోతుందో, పెద్ద వర్షము. అసలు నేను మనుషులు చూడగానే అవి మీదకి దూకేస్తాయేమో అనుకున్నాను, మీదకి అస్సలు దూకలేదనమాట. చాలా బాగా ఉన్నాయి. ఇదేమో ఇంకో రకం అనమాట. ఇది లోపల ఉంది లేడీ చూసారు కదా, డీర్ డీర్ అని అంటారు కదా దీన్ని, కానీ దీని పేరు కూడా ఏదో ఉంది. దీన్ని లోపల ఎందుకో బంధించేశారు. కొంచెం గేట్ ఉంది కదా, గేట్ ఓపెన్ చేసి ఉంది కదా అని లోపలికి వెళ్ళి చిన్న వీడియో మీకు కూడా చూపిద్దాము, దేన్ని మిస్ చేయకూడదు అనేసి అయితే చూపించేస్తాను. మా వాడు చూసారా రెయిన్ కోట్ వేసుకుని వాడు ఆనందం మామూలుగా లేదు. ఇవి కూడా మంకీసే. నార్మల్గా మన ఇంటి దగ్గరకు వస్తూ ఉంటాయి కదా కొండ ముచ్చులు, నార్మల్ కోతులు ఉంటాయి కదా, అవి కాదు ఇవి. ఇవి కొంచెం వేరేవి అనమాట, టైప్ వేరే, ఇవి వేరే వేరే టైప్. సో ఇక్కడ ఏదో ఉంది చూడండి చిన్నది, మంకీ మంకీ పిల్లలు, చిన్న చిన్న మంకీస్ అనమాట. మా కమ్మల్ని బాగా ఏడిపిస్తుంది మధ్య మధ్యలో. ఇదేంటి అనుకుంటున్నారు చూస్తారు కదా, ఇది కూడా వేరే టైపు. ఇది చూడటానికి అసలు రియల్గా ఫోటోలో ఉన్నట్టుగానే ఉందండి నిజంగా. మనం అసలు బయట ఎక్కడ చూడము. నాకైతే రియల్గా భలే అనిపించింది. మనం చూస్తారు కదా, ఇది కూడా ఇది వేరే టైప్ ఆఫ్ మంకీ అనమాట. నాకైతే నేషనల్ జియోగ్రఫీ అనే ఛానల్ వచ్చేది కదా మనకి టీవీలో, ఆ యానిమల్స్ అన్ని మ్యాక్సిమం ఇక్కడ కవర్ చేసినట్టు అనిపించింది. కానీ మనకి ఓపిక ఉండాలన్నమాట, తిరుగుతూ తిరుగుతూ తిరుగుతూనే ఉండాలి, ఎక్కువ స్పేస్ అనమాట నడవాలి. అందుకే అన్నాను బాగా ఎనర్జీ ఎనర్జీగా ఉండటానికి మంచిగా వాటర్ కానివ్వండి, మనకి ఎనర్జీని ఇచ్చేవి ఏమైనా సరే ఫుడ్ ఐటమ్స్ అన్ని, పిల్లలు ఉన్నారు అని అంటే చాక్లెట్లని, బిస్కెట్లని, ఆ ప్యాకెట్లు ఈ ప్యాకెట్లు అన్నీ మనం పెట్టుకోవాలి, అప్పుడే మనకి బాగుంటుంది. సో మేమైతే వీటికి బిస్కెట్స్ వేస్తున్నాం అనమాట. అవి చక్కగా తీసుకుని తింటున్నాయి. చూసారు కదా మా హస్బెండ్ వేస్తున్నారు. అవి తీసుకుని తినడమే, అది చూడటమే పెద్ద ఆనందం అనమాట. ఈ పెద్ద మంకీ ఏందో చూసారు, అదే బాగా తినేసింది. మాకైతే నిజంగా నడవలేకపోయామన్నమాట. నడిచి నడిచి నడుస్తూనే ఉన్నాము, ఎంతకీ అవ్వదు. కానీ ఇది అప్పుడప్పుడు మధ్య మధ్యలో ఈ చిన్న చిన్న సరదాలు కొంచెం ఊరటగా అనిపించినాయి అనమాట. సో అది చూసారు ఎలా తింటుందో, ఇందాక ఫోటోలో చూపించాను చూసారు కదా, ఆ మంకీయే ఇది, సేమ్ రియల్ అలా అలాగే ఉంది. మంచిగా పోటీ పోటీగా తింటున్నాయి నాకు నాకు అనుకోని. ఇక్కడేమో చిన్న తల్లి పిల్లలు అనమాట, తల్లి దాని పిల్ల భలే ఉంటారు కదా. ఇంకా మనకి కూడా ఎక్కడికక్కడ వాష్రూమ్స్ అవి చాలా అవైలబుల్గా ఉంటాయి అన్నమాట. ఎంత పెద్ద స్పేస్ అనుకుంటున్నాము మనం, తినడమో తాగడమో, మనకి దేనికి మనం ఫ్రీగా ఇంకా అలాగా వెళ్ళొచ్చు, అన్నీ బాగుంటాయి కనుక. లేదు అంటే కొంచెం ఇబ్బంది పడాల్సిందే. సో ఇదేం తెలుసా, హైనా చూసారు కదా. ఇక్కడ ప్రతి యానిమల్కి కూడా ఒక బోర్డు పెట్టారు. ఆ బోర్డులో దాని యొక్క ఏజ్ ఏంటి, అది ఎంతకాలం బతుకుతుంది, దాన్ని అది అది ఏం చేయగలదు అనేసి మొత్తం, అది ఎప్పుడు పుట్టింది అని అన్ని మొత్తం అంతా కూడా లిస్ట్ క్లియర్గా ఇచ్చారు. చూసారు కదా. చిన్న చిన్నగా ప్రాజెక్ట్స్ కూడా చేస్తూ ఉంటారు కదా యానిమల్స్ మీద, అలా చేసే వాళ్ళు కూడా ఈ జూ పార్క్ అనేది మంచి యూజ్ అవుతుందని అని చెప్తాను నేను. చాలామంది వీడియోస్ చేయడానికి కూడా వస్తూ ఉంటారు, అందులో నేను ఒక దాన్ని. మెయిన్ నేను చూడడానికన్నా ఈ హైనా, ఈ లయన్, టైగర్. నేను చూస్తూ మీకు చూపించడం అనేది కొంచెం ఎక్సైట్మెంట్గా అనిపించింది. సో ఇది చూసారు కదా హైనా. ఈ హైనాకి మొత్తం అంతా క్లోజ్ చేసేసారు. ఎందుకు అని అంటే కొంచెం మరి డేంజరస్ యానిమల్స్ ఉంటాయి కదా, టైగర్, లియోపార్డ్, లయన్, నెక్స్ట్ మళ్ళీ ఈ హైనా, వాటికి ఇలాగా ఫుల్గా ఫెన్సింగ్ చేసేసారనమాట, ఎవ్వరు బయటికి రాకుండా. ఇది లియోపార్డ్ చూసారు కదా, రియల్గా నేను చూస్తూ ఉన్నాను. అసలు మనం నేషనల్ జియోగ్రఫీ ఛానల్లో చూస్తాం చూసారా, సేమ్ అలానే ఉంది. నాకైతే నా చాలా గూస్ బంప్స్ వచ్చాయి అనమాట, అంత భయం వేసేసింది దీని దగ్గర నుంచి చూస్తే. ఫెన్సింగ్ అయితే చాలా బాగా మొత్తం వేసేసారు, మనకు అసలు అవి బయటకు వచ్చే ఛాన్సే లేదనమాట. ఓన్లీ వాటికి ఫుడ్ మాత్రం చిన్న గేట్లా ఉంది, ఆ గేట్లోంచి డోర్ చిన్నదిగా ఓపెన్ చేసి అందులో వేసేస్తారంట ఫుడ్ కూడా. సో దానికి వాటికి ఆకలేస్తే మాత్రం ఆ డోర్ దగ్గరికి వెళ్ళిపోయి పెద్ద పెద్దగా గాండ్రించి అరుస్తున్నాయి. అసలు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను కాబట్టి చెప్తున్నాను, మామూలుగా అయితే అసలు పెద్ద పెద్దగా గాండ్రించేసి అనమాట. దాని సౌండ్ ఎంత బేస్ ఉందంటే అంత బేస్ ఉంది. సో మొత్తానికైతే ఇక్కడ రెండు లియోపార్డ్లు ఉన్నాయి చూసారు కదా. నాకైతే ఈ రెండు లియోపార్డ్లు ఇలా లెగిచి నించు నడుస్తూ వస్తూ ఉంటే ఉంది మరి అసలు కొంచెం ఎక్సైట్మెంట్, కొంచెం భయము, నడ నడని తొందరగా ఇక్కడి నుంచి వెళ్ళిపోదాం. కాకపోతే ఇది చూసారు కదా రెండున్నా, అది కొంచెం యాక్టివ్గా ఉంది, ఇది కొంచెం డల్గా అలా ఉందన్నమాట. అది వెయిట్ ఎక్కువైపోయింది, కొంచెం ఏజ్ అయిపోయిందంట దానికి, అడిగితే చెప్తున్నారు. కానీ ఇక్కడ మనకి సెక్యూరిటీ గార్డ్స్ కూడా ఎక్కడికక్కడ ఉంటారనమాట. మనకి ఏమి ఎంక్వైరీ కావాలన్నా, ఏం కనుక్కోవాలన్నా, వాష్రూమ్స్ ఎక్కడున్నాయి, ఫుడ్ ఎక్కడ దొరుకుతుంది, ఏంటి దాని యొక్క డీటెయిల్స్ మనకు ఆల్రెడీ బోర్డు మీద అన్నీ ఇచ్చేస్తారు. కాకపోతే ఇన్ కేస్ తెలుసుకోవాల్సిన వాళ్ళు అడగాలి అని అనుకుంటే అక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ఇలా డేంజరస్ యానిమల్స్ ఉన్న దగ్గర చూసారు కదా, దయచేసి కంచె దాటరాదు అలా రాస్తూ ఉంటారు ప్రతి చోట. దాని యొక్క యానిమల్ డిస్క్రిప్షన్ అది ఏంటి, దానికోసం అంతా దాని బయోడేటా మొత్తం మనకి క్లియర్గా చూపిస్తారు. దీనికి ఇక్కడ చూసారు కదా, దీని మీద కూర్చోవాలనిపించిందట, వచ్చి కూర్చుంది. లియోపార్డ్ తెలుసు కదా, చిరుతపులి, చిరుతపులి అంటారు కూడా లియోపార్డ్ అంటే, నాకు తెలుసు అదే. సో అది కనుక రాంగ్ అయితే నాకు కమెంట్ చేసి చెప్పండి. నాకు లియోపార్డ్ అంటే చిరుతపులి అని అనుకుంటున్నాను. చీతా, ఆ చీతా అంటే చిరుతపులి అనుకుంటా, లియోపార్డ్ అంటే మచ్చల పులి ఏదో అంటారు కదా అది అనుకుంటా. మొత్తానికైతే ఇది ఏజ్ అయిపోయింది ఒకటి, నార్మల్ది ఒకటి ఉన్నాయి. ఇంకా నెక్స్ట్ యానిమల్కి వెళ్ళిపోదాము. మా బుడ్డి దానికి అప్పుడు నీరసం వచ్చిందంట, ఎత్తుకోమంటుంది. కానీ జూ పార్క్లో పిల్లలతో వస్తే మరి ఉంటుంది మజా, మామూలుగా ఉండదు. నెక్స్ట్ అయితే రాయల్ బెంగాల్ టైగర్ చూసారు కదా. మాకైతే నిజంగా జూ పార్క్ వచ్చినందుకు ఇంతకన్నా మించి ఇంకేం చూడలేమురా బాబు అనిపించేసింది అనమాట. సో ఈ జూ పార్క్లో ఈ బెంగాల్ టైగర్ అలా నడుచుకుంటూ వస్తూ మేము చూస్తూ ఉంటే ఉంది మరి నిజంగా చూసారు కదా, అస్సలు ఇంకా మాటలు లేవన్నమాట, మాట్లాడుకోవటాలు లేవు, చూడటమే చూడటము. అది పాటీ వెళ్తున్నట్టుంది. సో మొత్తానికైతే నేను వీడియో తీసినప్పుడు వీటికి పాటీ వెళ్తున్నాయి ఏంటో నాకు అర్థం కావట్లేదు. సో మొత్తానికైతే అలా నడుచుకుంటూ వస్తుంటే దగ్గరికి వస్తుంటే అనిపించింది. సో నేను వీడియో కవర్ చేయడానికి మ్యాక్సిమం ట్రై చేశాను.
చూసారు కదా, అది ఇటు నుంచి అటు నుంచి వచ్చి ఇటు నుంచి వెళ్తుంది అనమాట పైకి వెళ్ళడానికి. నాకైతే నా ఆరాటం వెంటనే మా డాడీకి వీడియో కాల్ చేసుకోవడం మొత్తం చూపించేసాను అనమాట లైవ్లో. డాడీ నేను పులి దగ్గర ఉన్నాను చూడు, నువ్వు కూడా చూడు అనేసి నాకు తెలిసిన ఇద్దరికి అలాగ వీడియో కాల్ చేసి చూపించేసా. చూసారు కదా, నాకైతే భలే అనిపించింది. ఇదిగోండి దారి అయితే మధ్యలో ఇలా ఉంటుంది అనమాట, చుట్టూరా అడవి, మధ్యలో అలాగా నడుచుకుంటూ వెళ్ళటమే, మన ఎనర్జీ అంతా పెట్టడమే. సో ఇక్కడ నుంచి అన్ని బర్డ్స్ అనమాట. చూసారు కదా, ఇది బర్డ్స్ అసలు నాకు రియలా అసలు లేదంటే ఫేకా అనిపించింది. చూసారు కదా, స్కాటిలిడ్ మనం ఎలా అయితే బయట బోర్డు మీద చూస్తున్నామో అలానే ఉన్నాయి. బ్లూ అండ్ గోల్డ్ మ్యాకో అసలు రియల్గా అనిపించలేదు. కాకపోతే మేము వీడియోకి మిర్రర్ ఉండటం వల్ల మధ్యలో అంత బాగా కవర్ చేయలేకపోయినా అనిపించింది. ఇది గ్రీన్ వింగ్డ్ మెకావ్, ఏదో నాకు వచ్చింది చెప్తున్నానే. అసలు భలే ఉన్నాయి ఇవి. ఆర్టిఫిషియల్ బర్డ్స్ ఉంటాయి కదా, మనం కొంచెం క్రాఫ్ట్ యూజ్ చేసి చేస్తారు కదా, అలానే అనిపించింది నాకు అసలు. ఇవైతే ఇంకొక లయన్ దగ్గరికి వచ్చేసాం. సో ఇప్పుడైతే లయన్ చూపించేస్తాను మీకు. ఈ లయన్ కొంచెం యాక్టివ్గా లేదులేండి, దూరంగా ఉంది. టైగర్ లాగా, బెంగాల్ టైగర్ లాగా దూసుకు రావట్లేదు మనుషుల మీదకి. అలా మూల ఉందన్నమాట. అది లేచి నడిస్తే బాగుండు, నాకు వీడియో కవర్ అయితే బాగుండు అని ఎంత అనుకున్నాను, కానీ అది ఎక్కడో మూలనుంది. కానీ మొత్తానికైతే నెమ్మదిగా ముందుకు వచ్చినట్టుంది. చూసారు కదా, జూమ్ చేసి చూపిస్తున్నాను మీకు కొంచెం బాగా కనిపించాలనేసి. మాకైతే బాబోయ్ అసలు ఆనందంగా హద్దులు లేవు ఇవన్నీ చూడడానికి. ఇంక ఈ మధ్యలో మా పిల్లలకి ఐస్ క్రీమ్స్, ఇందులో మనకి అన్నీ అవైలబుల్ అండి, మొత్తం అన్నీ దొరుకుతాయి అసలు. ఇంకా అలాగ నించొని కూర్చొని అలా జాయిగా నెమ్మదిగా అలా లాక్కొని లాక్కొని అయితే ఇంకా చాలా యానిమల్స్ ఉన్నాయి అసలు. యానిమల్స్ చూడడానికి ఒక రోజు కూడా సరిపోదండి నాకైతే తెలిసి. మనలో ఫుల్ ఎనర్జీ ఉండాలి, ఎప్పటికప్పుడు ఇలా తిండి పడుతూ ఉండాలన్నమాట. ఇంక మా వాడైతే ఐస్ క్రీమ్ తింటున్నాడు. ఐస్ క్రీమ్ బండి కనిపించిందంటే చాలు ఇంకా ఐస్ క్రీమ్ కొనకపోతే అస్సలు ఒప్పుకోడు అనమాట. ఇక్కడ ఏమున్నాయి ఇవి? ఆ డీర్ డీర్ అంటాం కదా, దుప్పిలు లేడీలు అంటాం కదా, అవన్నమాట. అబ్బాయిలు అమ్మాయిలు అన్నీ ఉన్నాయి ఇక్కడ, భలే ఉన్నాయి కదా. ఇంకా ఇదైతే ఏదో ఫోటోకి సెల్ఫీ ఇస్తున్నట్టు ఫోటో దిగడానికి పోజ్ ఇస్తారు కదా, అలా నించుని ఉండిపోయింది అలా బొమ్మలాగా. సో అవన్నీ ఇంకా బర్డ్స్ అని అవి చిన్న చిన్న యానిమల్స్ అన్నీ ఉన్నాయన్నమాట. కానీ ఆ యానిమల్స్ కన్నా ఇంకా మా పిల్లలతో మేము పడిన కష్టాలండి. ఎత్తుకోమంటారు ఒకడు, ఒకడేమో అది కావాలంటాడు, ఇదేమో ఇది కావాలంటది, ఒకడేమో చెప్పులు వదిలేసి చూసారు కదా, చెప్పులు వదిలేసి వచ్చేసింది. మళ్ళీ ఆ చెప్పులు వెళ్ళి వెనక్కి తెచ్చి ఇక్కడ పిల్లలు ఆడుకోవడానికి అంత బాగానే ఉంటుంది, కానీ ఇంకా ఫుల్ ఎనర్జీ ఉండాలన్నమాట మనలో కూడా. కొంచెం హెల్త్ బాగాలేని వాళ్ళు కానీ కాళ్ళు నొప్పులు ఉన్న వాళ్ళు కానీ అస్సలు మనం చూడలేము. సో ఇవి ఏంటనుకుంటున్నారు, గుంట నక్కలంట. అది నార్మల్గా ఉంటాయి కదా నక్కలు, అవి చూసారు కదా. ఇవి కూడా కొంచెం బాగా ఏజ్ అయిపోయినట్టు ఉన్నాయి, అసలు కదలనే కదలట్లేదు. మా హస్బెండ్ మా కంపెనీని ఎలా తీసుకెళ్తున్నారో చూడండి మొత్తానికి. అలా ముప్పు తిప్పలు పెట్టింది వాళ్ళ డాడీని అయితే. నేనైతే మొత్తం కాన్సన్ట్రేషన్ మొత్తం నా వీడియో కవర్ చేసుకోవడం మీదే పెట్టాను, కానీ పిల్లల్ని అసలు పట్టించుకొని కూడా పట్టించుకోలేదు. ఇంక వీళ్ళు ముగ్గురే చూసుకున్నారు మా పిల్లల్ని.
సో ఇక్కడ ఏముందనుకుంటున్నారు? బియర్, ఎలుగుబంటి, చాలా పెద్ద ఎలుగుబంటి అనమాట. కాకపోతే దానికి ఫుడ్ కావాలి, మీకు చెప్పాను కదా ఆల్రెడీ లాస్ట్ వీడియోలో, ఫుడ్ కావాలి కాబట్టి ఆ డోర్ దగ్గరికి ఎప్పుడైతే ఆకలేస్తుందో అక్కడికి అప్పుడు అక్కడికి వెళ్ళిపోతాయి. మీకు దాని మూతి కనిపిస్తుందా? అది అరుస్తుంది, గట్టి గట్టిగా అరుస్తుంది అనమాట. ఇది ఇటు వస్తే బాగుండు కనిపించును. చూసారు కదా, ఇగో ఎలుగుబంటి. మా వాడు చూపిస్తాడమ్మా, బీరమ్మ బీరు, మాషా బీర్ చూస్తాను కదమ్మా బీరమ్మ అని చెప్పి చూపిస్తున్నాడు మా వాడు. అసలు అది కొన్ని లెగిస్తే బాగుండేమో వీడియో కవర్ చేయడానికి ఉండు అనుకున్నాను, కానీ అస్సలు లెగలేదు. సో ఇటువైపు అంతా స్నేక్స్ అనమాట. నిజంగా చెప్తున్నాను, స్నేక్స్కి వచ్చేసరికి నా ఎనర్జీ ఫుల్ డ్రాప్ అయిపోయింది. అస్సలు తినాలన్న ఇంట్ర ఏంటిది తినాలనే ఇది తప్ప ఇంకా ఆ టైంలో ఏమనిపించలేదు. మంచిగా ఆకలి అయితే వేసేస్తుంది. సో ఇంకా స్నేక్స్ తర్వాత చూద్దాంలే కదా అని ఇంకా అలా పెట్టేసాము. ఇది హిప్పోటోమస్, చూసారు కదా, హిప్పోటోమస్. కొంచెం లెగిస్తే బాగుండు, బాగా పెద్దగా ఉంటుంది కదా, చూపించడానికి బాగుంటుంది, అలానే చూడడానికి బాగుంటుంది కదా అనుకుంటే అది అస్సలు పడుకునే ఉందన్నమాట. సో ఈ పక్కనంతా బటర్ఫ్లైస్, అంటే బటర్ఫ్లైస్ లేవు కానీ బటర్ఫ్లైస్ని ఎలా దాస్తాం అనుకుంటున్నారు? బటర్ఫ్లైస్ కాదు, బటర్ఫ్లై అసలు ఎనాటమీ ఆఫ్ బటర్ఫ్లై అంటే బటర్ఫ్లై ఎలా ఎక్కడి నుంచి స్టార్ట్ అయింది, దాని గ్రోత్ ఎలా ఉంటుంది, అది ఎగ్స్ ఏంటి, దేని నుంచి ఎలా మారుతుంది, అన్నీ ఇందులో ఉన్నాయన్నమాట. Butterflies taste with their feet, butterflies live in every continent except Antarctica, the average life person of adult, అలా some butterflies may be poisonous, butterflies can see colours, అలా చాలా మనకి ఇంగ్లీష్ కావాలంటే ఇంగ్లీషు, తెలుగు కావాలంటే తెలుగు, అలా మొత్తం అన్నీ క్లియర్గా రాసి పెట్టారనమాట. మా వాడు చూడమ్మా బటర్ఫ్లై అని చెప్పి చూపిస్తున్నాడు. ఇది లైఫ్ సైకిల్ ఆఫ్ బటర్ఫ్లై. మనకి ఇక్కడ ఎగ్ ఎలా ఫామ్ అవుతుంది ఫస్ట్ స్టెప్, సెకండ్ స్టెప్ ఏంటి అంటే ఇలాగా ఎగ్ ఫామ్ అవటము, ఆ తర్వాత మొత్తం అన్నీ సెకండ్ ఏమో క్యాటర్పిల్లర్, థర్డ్ ఏమో పూపా అంట, నెక్స్ట్ అడల్ట్, అలా పెద్దది అవుతుంది. అలా మొత్తం అంతా క్లియర్గా మనకి తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా మనం తెలుసుకోవచ్చు, పిల్లలకి కూడా చెప్పడానికి ఉంటుంది. నేను మా పిల్లడికి అలా ఒక రెండు నిమిషాలు అక్కడ నుంచి చెప్పాను అనమాట. ఇలా తెలుగులో కానీ ఇంగ్లీష్లో కానీ రెండు విధాలుగా మనకి రాసి ఉంటుంది. సీతాకోక జీ చిలుక జీవిత చరిత్ర అని, జీవిత చక్రం, ఇలాగేమో లక్షణాలు, వాటి యొక్క లక్షణాలు, సీతాకోక చిలుకలు దాని యొక్క లక్షణాలు, క్యారెక్టరిస్టిక్స్ అనమాట బటర్ఫ్లైస్. ఇప్పుడైతే మంచిగా ఆకలేస్తుంది అనేసి పక్కకు కూర్చుని ఇంటి దగ్గర నుంచి తెచ్చిన ఫుడ్ అంతా కూడా చక్కగా తినేసాం అనమాట. ఇప్పుడు ఇంకా ఇంగ్వన, ఈ ఒక రకం అనమాట. నాకైతే ఇవి తొండ ఏదో అంటారు కదా, తొండ, ఇంగువన అంట, ఇంగువన తొండలు పెద్ద పెద్దవి అనమాట. ఇవి చూడండి, మేలు ఫీమేల్ అనుకుంటా, భలే ఉన్నాయి అసలు. ఇందులో కూడా ఎన్ని రకాలు, ఇవి కూడా పెద్ద పెద్దగా ఉన్నాయండి బాబు. ఇవి అసలు నేను ఇప్పుడు ఇదే ఫస్ట్ టైం చూడటము. అసలు నేషనల్ జియోగ్రఫీ ఛానల్లో కూడా వీటిని నేను చూడలేదు, వెరైటీగా అనిపించినాయి. ఇంకా రకరకాల టోటాయిస్లు కానివ్వండి. ఇంకా ఇక్కడేమో జిరాఫీ దగ్గరకు వచ్చేసాము. ఇంకా లయన్, టైగర్, జిరాఫీ అనండి, ఈ మూడే నేను బాగా చూడాలనుకున్నాను.
ఆ జిరాఫీని చూస్తున్నప్పుడు కూడా రియలా లేదంటే బొమ్మ అనిపించింది. అది అలానే బొమ్మలా ఉందన్నమాట. అసలు ఎంత పెద్దదో, రెండు ఉన్నాయి జిరాఫీ. జిరాఫీ ఉంది, జీబ్రా ఉంది, నీటి ఏనుగు, వామ్మో ఎన్ని రకాలు ఉన్నాయంటే అన్ని రకాలు. కానీ మనకైతే ముందు ఓపిక ఉండాలి ఇవన్నీ చూడాలంటే. కాబట్టి మేము చాలా మాత్రం స్కిప్ చేసేసామండి, నిజంగా చెప్తున్నాను కదా. మొత్తం చాలా చిన్న చిన్న యానిమల్స్ అయితే చాలానే స్కిప్ చేసాము, అంటే వెళ్ళలేక నడిచి ఇంకా నడవలేక అలా స్కిప్ చేసేసాము. సో ఇది చూసారు కదా ఎంత పెద్ద మర్రి చెట్టు, ఇక్కడ పట్టుకుని ఊడలు పట్టుకుని ఊగేవారు కదా, అలాగ ఊగేవారం అనమాట. కానీ ఇప్పుడు అలా ఊగాలని ఉంది నాకు కూడా. మా తమ్ముడు మరదలు చూసారా ముందు చకచకా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నారు, పిల్లల్ని ఈడ్చుకొని రాలేక. ఇక్కడ చూసారా సైకిల్స్ కనబడుతున్నాయి ఏంటి అనుకుంటున్నారా, ఇవైతే ఫిఫ్టీ రూపీస్ అంట, వన్ అవర్ టూ అవర్స్ తెలీదు, అడిగి వదిలేసాము. ఎందుకంటే పిల్లలతో ఉన్నాం కదా, ఇంకా సైకిల్ తొక్కితే ఇంకా వాళ్ళని ఎత్తుకోవడానికి అవ్వదు అనేసి అయితే ఇంకా వదిలేసాము. సైకిల్స్ తీసుకోలేదు. ఇక్కడ అవైలబుల్గా సైకిల్స్ కూడా ఉంటాయి మనకి, అంతే తిరగడానికి అనమాట, నడవలేరు కదా అనేసి. ఇంకా ఇటువైపు చాలా యానిమల్స్ అన్ని స్కిప్ చేసేసి నెమ్మదిగా అయితే బయటకు వచ్చాము. ఇదేమో జూ లేఅవుట్ ప్లాన్ అనమాట. మనకి ప్లాన్ అంటే మొత్తం ఎక్కడ ఏముంది మొత్తం ఈ జూ పార్క్ ప్లాన్ అంతా ఈ పేపర్ మీద పెట్టి ఇక్కడ మనకి బయటికి ఎగ్జిట్ దగ్గర ఉంటుంది అంతే. ఇంకా జూ పార్క్ మీరు చూసేసారా, మీకు హ్యాపీగా అనిపించిందా? సో నా కష్టానికి చిన్న లైక్ చేసేసుకోండి, అలానే ఒక సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా కైలాసగిరి జూ పార్క్, కైలాసగిరి వెళ్ళాము, నెక్స్ట్ ఇంకా సింహాచలం వెళ్ళాము, బీచ్ వెళ్ళాము, అవన్నీ వీడియోస్ కూడా మీకు ఫర్దర్గా పెట్టేస్తూ ఉంటాను. So please follow my channel. ఇంకా ఇక్కడైతే బయట టీ షర్ట్స్ అవన్నీ అమ్ముతున్నారనమాట. అమ్మయ్య ఇంకా బయటకు వచ్చేసాము. ఇందిరాగాంధీ జూ పార్క్కి బాయ్ బాయ్ చెప్పేసి చక్కగా ఆటో పెట్టేసుకుని గాజువాకి వెళ్ళి గాజువాక నుంచి మా ఇంటికి వెళ్ళిపోయాము. వీడియో నచ్చితే లైక్ చేసేయండి. Bye bye.